రాష్ట్రంలో పెన్షన్ల సంఖ్య మొత్తం కలిపి ముప్పై తొమ్మిది లక్షలుంటే మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ల సంఖ్య అరవై ఆరు లక్షలకు తీసుకొని పోయాం.
మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్ కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు. వీరాంజనేయులు అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? నాకు కనిపించదు, నీకు కనిపిస్తాది కదా బాబు. జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగనన్నకు గిఫ్ట్ గా నేను అమ్మవారిపేట పాలమూరి వినోద్ కుమార్ నేనే అన్నకు స్వాగతం పలుకుతాను.